Hello buddies, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి మిసైల్ పావ్. ఈ మిసైల్ పావ్ అనేది పూణేలో ఫేమస్ ఫుడ్ అండి. బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్గా కానీ తీసుకుంటారు. పూణేలో నేను ఇది తిన్నప్పటి నుంచి నాకు ఇది చాలా బాగా నచ్చేసింది. ఇంట్లో కూడా చేయాలని చెప్పేసి ఈరోజు చేసేసాను. టేస్ట్ చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్కి కూడా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మిసైల్ పావు హోటల్లో ఎలా ఇస్తున్నారో చూపిస్తున్నాను. ఆనియన్స్, లెమన్, తర్వాత పెరుగులో బూందీ వేసిస్తారు, లేకపోతే మజ్జిగలో అన్నా వేసిస్తారు. తర్వాత వచ్చేసి వాము పూస లావు లావుగా ఉంటుంది ఇక్కడ, అది కూడా ఇస్తారు. తర్వాత ఇంక షేర్వా, కర్రీలో నుంచి షేర్వా తీసి అదొక కప్పు నిండా ఇస్తారు. తర్వాత వన్ డెసర్ట్ అనేది ఇస్తారు. ఇంకా పావు అనేది ఉంటుంది. ఇవన్నీ ఫస్ట్లో చూపిస్తున్నట్టుగా మిక్స్ చేసుకొని తినాలండి. ఇంకా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? 4 ఎండుమిరపకాయలు, 2 పట్టా తీసుకున్నాను. ఇంకా గసగసాలు, జీలకర్ర, సోంపు, మిరియాలు, ధనియాలు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. పావు బ్రెడ్ అనేది తీసుకున్నానండి. దాని తర్వాత మొలకెత్తిన పెసలు కూడా తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక చిన్న కుక్కర్ తీసుకొని దాంట్లో మొలకెత్తిన పెసలు తీసేసుకొని వాటర్ అనేది వేసేసుకొని 1 విజిల్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకుంటున్నాను. ఒకే ఒక విజిల్ అనేది రావాలండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసేసుకొని దాంట్లో జీలకర్ర, మిరియాలు, ధనియాలు, ఎండి మిరపకాయలు, పట్టా వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను.
అలాగే ఎండు కొబ్బరి 6 ముక్కలు, దాంతోపాటు 4 తెల్లపాయలు, అల్లం అనేది 4 ముక్కలు వేసేసుకున్నాను. తర్వాత సోంపు, గసగసాలు వేసేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే కడాయిలో ఆనియన్స్ వేసేసుకొని వెంటనే కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఈ రెండు బాగా వాడాక 2 టేబుల్ స్పూన్ కారం అనేది వేసేసుకుంటున్నాను. బాగా వేగిపోయింది అనుకున్నాక ఫస్ట్ ఫ్రై చేసుకున్న ఎండి కొబ్బరి అవన్నీ ఉన్నాయి కదా, దాంతోపాటు ఇది కూడా వేసేసి బాగా పేస్ట్ చేసుకున్నాను మిక్సీకి వేసేసి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకొని పసుపు, కారం వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై అయ్యాక మిక్సీకి పట్టుకున్న పేస్ట్ అంతా వేసేసుకున్నాను. ఫైనల్గా బాయిల్ చేసుకున్న మొలకెత్తిన పెసలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని 1 గ్లాస్ వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకొని బాగా దాంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటే Pune famous food missile pav
ready అయిపోయిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.